ప్రియమైన తమ్ముడు చెల్లి, యేసు ప్రభువును చూసిన తూర్పు దేశపు జ్ఞానుల గురించి మనము ఆలోచన చేస్తా ఉన్నప్పుడు మనకు ఒక విషయం అర్థమవుతా ఉండిద్ది. అదేంటంటే, మనం కూడా ఒకరోజు యేసయ్యని చూస్తాము, మనము కూడా అత్యానంద భరితులము అవుతాము అనే విషయాన్ని జ్ఞానుల ప్రయాణము మనకి జ్ఞాపకం చేస్తా ఉంది. తూర్పు దేశపు జ్ఞానులు నక్షత్రాన్ని చూశారు. ప్రియులరా, నక్షత్రము జ్ఞానులకు మాత్రమే కనిపించిద్దా? అందరికి కనిపించిద్దా? అందరికి కనిపించింది కదా, అందరికి కనిపించింది. కానీ జ్ఞానులు మాత్రమే నక్షత్రమును గురించి ఆలోచన చేశారు, తెలుసుకున్నారు. వారి దేశం నుంచి బయలుదేరి jerusalem నకు వచ్చారు. ప్రియులరా, దేవుని వాక్యము ప్రకటించబడతా ఉంది, కానీ కొంతమంది మాత్రమే దాన్ని తెలుసుకుంటారు, కొంతమంది మాత్రమే మారుమనసు పొందుతారు కదా. తూర్పు దేశపు జ్ఞానులు jerusalem నకు వచ్చారు. రాజును అడిగారు. ఆశ్చర్యం చూడండి, హేరోదు రాజు అక్కడే ఉన్నాడు, కానీ యేసయ్యను చూడలేకపోయాడు. హేరోదు రాజు వాళ్ళకి చెప్పాడు, మీరే విచారించి తెలుసుకోండి అని పంపించేశాడు. హేరోదు రాజు వాళ్ళకేమి సహాయం చేయలేకపోయాడు. జ్ఞానులు వెళ్ళారు. నక్షత్రం ఎప్పుడు కనిపించింది? రాత్రి కనిపించింది కదా. రాత్రి ప్రయాణం చేశారు జ్ఞానులు. విచారించి తెలుసుకున్నారు. యేసు ప్రభు అప్పుడు పశువుల పాకలో లేడు, ఒక ఇంటిలో ఉన్నాడు. ఇంటిలోనికి వచ్చారు జ్ఞానులు. ఆయన చూసి ఆయనకి కానుకలు ఇచ్చారు. వారు అత్యానందభరితులయ్యారు. తమ్ముడు చెల్లి, మనం యేసయ్యని చూస్తాం. మనం మారుమనసు పొంది రక్షించబడ్డాం కాబట్టి మన ప్రయాణము పూర్తయినప్పుడు మనము యేసయ్యని చూస్తాము, మనము కూడా అత్యానంద భరితులము అవుతాము అనే విషయాన్ని జ్ఞానుల ప్రయాణము మనకి జ్ఞాపకం చేస్తుంది. రక్షణ జాగ్రత్తగా కాపాడుకుందాం. యేసయ్యని చూసే రోజు మనం కూడా అత్యానంద భరితులము అవుతాం. Thank you. God bless you. తమ్ముడు చెల్లి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మీ ఇంటికి వస్తాను, ప్రతిరోజు మీకు ఒక కథని జ్ఞాపకం చేస్తాను.